హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు విష్ణుభొట్ల లక్ష్మన్న విరచిత అంశం తెలుగు సినిమా పాట అమరత్వ సిద్ధి ప్రదాత ఘంటసాల అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. తెలుగు సినిమా పాట అమరత్వ సిద్ధి ప్రదాత ఘంటసాల. ఇక వినండి. సినిమాకి ఎంత ప్రజాదరణ లభించిందో సినిమా పాటకి అంతకన్నా ఎక్కువ ఆదరణ లభించిందంటే అతిశయోక్తి కాదు. ఘంటసాల సినీ ప్రపంచంలోకి అడుగుపెట్టిన కొంతకాలం తరువాత అతడి గొప్పదనాన్ని ఇండస్ట్రీ గుర్తించడానికి కారణం అతని టాలెంట్, కంగుమనే గొంతుతో పాటు విశేషమైన సంగీత జ్ఞానం. ముఖ్యంగా కర్ణాటక శాస్త్రీయ సంగీతంలో అతనికి ఉన్న ప్రజ్ఞ వల్ల గాయకుడిగా మాత్రమే కాకుండా 100కి పైగా సినిమాలకు సంగీత దర్శకుడిగా కూడా రాణించాడు. 1940 దశాబ్దం చివరి నుంచి తెలుగు సినిమా పాటలు ముఖ్యంగా అనుసరించిన మార్గాలు రెండు. అవి సాంప్రదాయ, జానపద సంగీతాలు. ఈ రెంటిలోనూ కొత్త పోకడలను తొక్కి తెలుగు సినిమా పాటకు ఘంటసాల కొత్త రీతులు సమకూర్చాడు. ఒక పక్క పాటలు, మరొక పక్క సంగీత దర్శకత్వం మాత్రమే కాకుండా తెలుగు పద్యాలకి ఒక కొత్త రూపం ఇచ్చినవాడు ఘంటసాల. పద్యాలు చదివే పద్ధతి మనకి నాటకాల నుంచి వచ్చిన పద్యాలలో రాగ లక్షణం ఉన్నా కొంతమంది గాయకులు ఆ రాగాన్ని పట్టి పీకి కొంచెం బీభత్సం చేసేవారు. ఆ రోజుల్లో మనకి పద్యం ఇంకో రకంగా వినే వీలు లేకపోవడం వల్ల పౌరాణిక నాటకాలు అందించిన విధంగానే విని ఆనందించేవాళ్ళం. అలాంటి పరిస్థితుల్లో శాస్త్రీయ సంగీతపరంగా స్వరబద్ధం చేస్తూ ప్రజలందరూ పాడుకునేట్లు పద్యాల్లో లలిత సంగీతపు ఛాయల్ని తెచ్చింది ఘంటసాలే. జంధ్యాల పాపయ్య శాస్త్రి వంటి కవులు వారు రాసిన కుంతీ కుమారి, పుష్ప విలాపం, సాంధ్యశ్రీ పద్యాలు ఈనాటికి మనకు గుర్తుండటానికి కారణం ఘంటసాల గొంతుతో కలసిన స్వరబద్ధత.
పాటల్లో కన్నా పద్యాలకు ఎక్కువగా కావలసింది సరైన పదాల విరుపు. అర్థవంతంగా పదాలు కావలసిన చోట్ల విరుస్తూ రాగ లక్షణం చెడకుండా పద్యాలు పాడటంలో ఘంటసాల మార్గం అనితర సాధ్యం. సూచెదవేలనో ప్రణయ సుందరి, కళ్యాణి రాగం అది. సంజ వెలుంగులో, అది సింధు భైరవి రాగం. ఇటువంటి పద్యాలు ఘంటసాల తెలుగులకు ఇచ్చిన వరాలు. హిందుస్థానీ రాగాల్లో కూడా ఘంటసాల స్వరకల్పన చేసిన పద్యాలు జాషువా పాపాయి పద్యాల్లో ఊయల తొట్టి అన్న పద్యం భాగేశ్వరి అనే హిందుస్థానీ రాగం. అది వింటే పద్యాన్ని అతను ఎంత బాగా అర్థం చేసుకున్నాడో తెలుస్తుంది. పద్యరచనలో ఉన్న మాధుర్యం చెడిపోకుండా లలితంగా స్వరకల్పన చేస్తూ భావం ఉట్టిపడేలా పాడటం ద్వారా ఘంటసాల పద్యం ఎలా చదవవచ్చో తెలుగు వాళ్ళకి తెలియచెప్పాడు. కర్ణాటక సాంప్రదాయ సంగీతం అభ్యసించినా ఘంటసాలకి హిందుస్థానీ సంగీతంపై కూడా చాలా మోజు. ఇది అతను సంగీత దర్శకత్వం వహించిన సినిమాల్లో మనకి వినపడుతుంది. దేశ్ అలిగిన వేళలే చూడాలి అనేటువంటి గుండమ్మ కథ. రాగేశ్వరి అన్నానా భామిని సారంగధర, ఎంత ఘాటు ప్రేమయో పాతాళ భైరవి, ఇది నా చెలి ఇది నా సఖి చంద్రహారం. భాగేశ్వరి నీకోసమేనే జీవించున్నది మాయాబజార్. ఈ పాట స్వరకల్పన గురించి తెలిసిన వారు ఇది సాలూరి రాజేశ్వరరావు స్వరకల్పన అంటారు. దేశ్కార్ తెల్లవారవచ్చే తెలియక నా సామి, ఇది చిరంజీవులు. పహాడి నవ్వుల నదిలో పూల పడవ, అది మర్మయోగి. ఇటువంటి రాగాలను ఉపయోగించటం అందుకు నిదర్శనం. బడే గులాం అలీ ఖాన్ వంటి సుప్రసిద్ధ హిందుస్థానీ గాయకులు మద్రాసు వస్తే వాళ్ళు ఘంటసాల ఇంట్లో బస చేసేవారట. పొద్దున్న నిద్రలేచింది మొదలు రాత్రి పడుకోబోయేదాకా పాటలు పాడుకుంటూ ఉండేవారట. సంగీతం మీద అటువంటి తృష్ణ ఉండటం అతని విజయానికి మరో కారణం.
ఊహలు గుసగుసలాడే ఇలాంటి పాటలు మధుకోన్స్ వంటి రాగాల్లో స్వరకల్పన చేసిన ఘంటసాలకి హిందుస్థానీ సంగీతంతో పరిచయం తక్కువని ఎలా అనుకోగలం? అలాగే చాలా హిందుస్థానీ రాగాల్లో పరిచయం ఉన్న ఘంటసాలకి సంగీత దర్శకుడిగా కొంతమంది మంచి కితాబు ఇవ్వకపోయినా న్యాయంగా సాలూరి రాజేశ్వరరావుని తెలుగు సినిమా సంగీతంలో ఆల్ టైమ్ గ్రేట్గా చెప్పుకున్న ఘంటసాల సంగీత దర్శకునిగా తనదంటూ ఒక ఒరవడిని సృష్టించిన వాడు. పెండ్యాల నాగేశ్వరరావు సంగీతంలో ఘంటసాల పాడిన వందల పాటల్లో రెండు పాటలు తెలుగు వాళ్ళు ఎప్పుడూ మర్చిపోలేరు. మొదటిది జయభేరి సినిమా కోసం పాడిన రసికరాజ తగువారము కామా, అది చక్రవాక కానడ రాగాల మేళవింపు. రెండవది జగదేక వీరుడి కోసం పాడిన శివశంకరి శివానందలహరి, అది దర్బారీ కానడ. స్వరకల్పన చేసిన పెండ్యాల, అందుకు ధీటైన పద్ధతిలో పాడిన ఘంటసాల ఇద్దరూ ఇద్దరే. మళ్ళీ అంతటి ప్రజ్ఞతో శాస్త్రీయ సంగీతాన్ని సినిమా పాటల్లో ఉపయోగించుకున్న సంగీత దర్శకుడు కానీ, ఘంటసాల లాంటి కంచుకంఠం ఉన్న గాయకుడు కానీ సినిమాలకు పరిచయం కాలేదు. ఘంటసాల సినీ విజయానికి ఇంకో కారణం ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వారి సినిమాల్లో పాటలు పాడుతున్నట్లు నటిస్తుంటే ఎవరి పాట వాళ్లే పాడుతున్నారా అనిపించేట్లు ఇద్దరికీ ఆయన పాడటం. మాయాబజార్ లాహిరి లాహిరి లాహిరిలో, ఇక భూకైలాస్ దేవదేవ ధవళాచల, ఇక తెనాలి రామకృష్ణ దానిలోని పద్యాలు, గుండమ్మ కథ కోలో కోలో ఎన్న కోలో నా సామి, ఇటువంటి సినిమాల్లోనే కాక శ్రీకృష్ణార్జున యుద్ధం, సంసారం, పల్లెటూరి పిల్ల అలాంటి సినిమాల్లో ఈ ఇద్దరు హీరోలు కలిసి నటిస్తున్నప్పుడు ఘంటసాల గొంతులో చూపించిన వైవిధ్యం మరపురానిది. 1950-60 దశాబ్దాల్లో చాలా సినిమా పాటలు కర్ణాటక రాగాల మీద ఆధారపడ్డప్పటికీ సంగీత దర్శకులు పాటల్ని వీలైనంత లలితంగా ఉంచడానికి ప్రయత్నించేవారు. సాలూరి రాజేశ్వరరావు, సుబ్బరామన్, పెండ్యాల, ఘంటసాల, టీవీ రాజు ఇలాంటి సంగీత దర్శకులు ఈ మార్గాలు తొక్కిన వాళ్లే. ఆ రోజుల్లో ఒక గాయకుడు కానీ సంగీత దర్శకుడు కానీ రోజుకి ఒకటి లేదా రెండు పాటల మీద పనిచేస్తూ ఉండేవాళ్ళు. ఆ శ్రమకి తగ్గట్టు పాటల్లో సంగీతం ధ్వనించేది. పాటల్లో సంగీతం, వాయిద్యాలు కూడా పాటకు తగ్గ మోతాదులో ఉండి వినసొంపుగాను తిరిగి పాడుకోవటానికి వీలుగాను ఉండేవి.
1960 దశాబ్దంలో బాగా రాణించిన ఘంటసాల పాటల్లో క్వాలిటీ 1970 దశాబ్దంలోకి అడుగుపెడుతున్నప్పుడే నానాటికి తగ్గుతూ వచ్చింది. దానికి కొంత కారణం దెబ్బతిన్న ఆయన ఆరోగ్యమైనా తెలుగు పాటల్లో సంగీతపరంగా వచ్చిన మార్పులు చాలా వరకు దోహదం చేశాయి. ఒకసారి ప్రఖ్యాత గాయకుడు మంగళంపల్లి బాలమురళీకృష్ణ ఎవరో అడిగిన ప్రశ్నకు సమాధానం చెబుతూ, ఘంటసాల మంచి గాయకుడే కానీ అతని చేత చివరి రోజుల్లో చాలా చెత్త పాటలు పాడించారు సంగీత దర్శకులు అని అన్నారట. తెలుగువారికి ఘంటసాల చివరి రోజుల్లో ఇచ్చిన మరో కానుక భగవద్గీత. అప్పటికే అతని గొంతులో మాధుర్యం తగ్గిన చిత్తశుద్ధితో పాడిన ఆ పద్యాలు, వాటి వివరణ ఎప్పటికీ మర్చిపోలేము. ఆ రోజుల్లోనే 10,000కు పైగా పాటలు పాడిన ఘంటసాల తెలుగువారి హృదయాల్లో చిరస్మరణీయుడు. ఘంటసాల తెలుగేతర భాషల్లో ఎక్కువ పాటలు పాడలేదు. పాడిన కొద్ది పాటలు వింటే అవి ఒక తెలుగువాడు పాడుతున్నట్లు ఉండేవి. కానీ ఏ భాషలో పాడాలో ఆ భాష పాటలా ఉండేది కాదు. ఆ రకంగా ఘంటసాల పూర్తిగా ఆంధ్రుడు అంటూ విష్ణుభొట్ల లక్ష్మన్న ఆనరింగ్ ఏ లెజెండ్ అంటూ తెలుగు సినిమా పాట అమరత్వ సిద్ధి ప్రదాత ఘంటసాల అంటూ అందజేసిన ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.